వెన్నెల పరిచిన వెలుగులో, కన్నులు వెతికిన కలలో, వన్నెలు అలసిన నిశిలో, నువ్విలా కొలువైన మదిలో, చల్లగాలి చల్లని చెంతలో, చెదిరిన కలత నిద్రలో, తీయని ఊహలు పురివిప్పెను నా మదిలో అంటూ ప్రేమను వ్యక్తపరిచిన ఏది అవరోధం? నడవలేకపోవడమా? నమ్మకం లేని సంకల్పమా? ఏది అవరోధం? చూడలేకపోవడమా? చిరుదివ్వెను చీకటిలో వెలిగించుకోలేకపోవడమా అంటూ అక్షరాలతో ప్రపంచాన్ని ప్రశ్నించినా అది రచయిత్రి సాయిజ్యోతి గారికే చెల్లింది. మృదుమధురమైన కవిత్వం హృదయాన్ని స్పృశిస్తుంది. సరళమైన కవిత్వం మనసుకు చేరువవుతుంది. చైతన్యవంతమైన కవిత్వం జనులను తట్టిలేపుతుంది. సృజనాత్మకమైన కవిత్వం మనోవికాసాన్ని శుతిమెత్తగా శృతి చేస్తుంది. అటువంటి ఆహ్లాదకరమైన ఎన్నో అనుభూతులను పంచే కవితలతో అక్షరమాలగా అలంకరించుకొని మీ ముందుకు వచ్చింది కవితాంజలి పుస్తకం. ఉరుకుల పరుగుల ఈ జీవితంలో స్నేహితునిలా పలకరించే ఈ పుస్తకాన్ని చదవటం అందరికీ అవసరం. సాయి జ్యోతి గారు రాసిన కవితాంజలి పుస్తకం కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 8309483012 లేదా కాపీస్ అమెజాన్లో కూడా లభ్యం. తపస్వి మనోహరం పబ్లికేషన్స్, 7893467516.